Welcome to our channel. ఆగస్టులో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు తమ గమనాన్ని కొనసాగిస్తూ ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రవేశిస్తాయి. ఈ క్రమంలో కొన్నిసార్లు శుభయోగాలు, కొన్నిసార్లు అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆగస్టు మాసంలో జరిగే యొక్క గ్రహాల యొక్క సంచారము ఈ రాశుల వారికి శుభ ఫలితాలను ఇవ్వబోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు ప్రస్తుతం కర్కాటక రాశిలో ఉన్నాడు. సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారుతూ ఉంటాడు. ఆగస్టు నెలలో సింహరాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుడు సింహరాశిలో ప్రవేశించే సమయంలో కుజుడితో కలుస్తాడు. కేతు పద్దెనిమిది నెలలకు ఒకసారి తన రాశి మారుస్తాడు. ప్రస్తుతం కేతు సింహరాశిలో ఉంటాడు. ఆగస్టు పదిహేను సూర్యుడు కూడా సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల సూర్యకేతువుల యొక్క సంచారం అనేది కొనసాగుతూ ఉంటుంది. సూర్యకేతుల యొక్క సంయోగం వల్ల అదృష్టజాతులు కాబోతున్నారు ఈ రాశుల వారు. సూర్యకేతుల కలయిక అన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. అయితే కొన్ని రాశుల వారికి మాత్రం సమస్యను తొలగి కొన్ని రాశుల వారికి మాత్రం విశేషమైన ప్రయోజనాన్ని ఇస్తుంది. ఈ యొక్క కలయిక కొన్ని రాశుల వారికి విశేషమైనటువంటి యోగాలను ఇస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు సూర్యకేతులు కలయిక వల్ల అదృష్టం వస్తుంది. ఈ సమయంలో అనేక మంచి ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారు కొత్త ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. పూర్వీకుల ఆస్తి కూడా కలిసి వస్తుంది. కెరీర్ పరంగా వృద్ధిలోనికి వస్తారు. ఇది వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలుగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి సూర్యకేతులు కలయిక అనుకూల ఫలితాలు ఇస్తుంది. కర్కాటక రాశి వారికి యొక్క సమయంలో పురోగతి వస్తుంది. ఈ సమయంలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. భూములు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి సూర్యకేతులు కలయిక వల్ల సంతోషం వస్తుంది. ఒక సమయంలో అదృష్టం కలిసి వస్తుంది. దేశ విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఎవరి జాతక చక్రం ఆధారంగా వారికి భిన్నంగా ఉంటుంది. అందరికీ విశేషమైన ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.